Hi friends, welcome to my channel. పేదలందరికీ ఇల్లు ఉండేలాగా ఏపీ ప్రభుత్వం కృషి చేస్తుంది. అందులో భాగంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని రాష్ట్రంలో అమలు చేస్తోందండి. అర్హులైన వారు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కూడా కల్పిస్తున్నారు. అయితే 18 ఏళ్లు దాటిన మహిళలకు మాత్రమే ఇల్లు కేటాయిస్తున్నారు. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ కూడా చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో పేదలందరికీ సొంత ఇల్లు ఉండేలాగా ఏపీ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ పేదలందరికీ ఇళ్ల పథకం పేరుతో ఈ కార్యక్రమం అయితే అమలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే కడప వాసులకు ప్రభుత్వం శుభవార్త అయితే వినిపించింది. PMAY urban ఏరియాలో ఉండే ఎన్టీఆర్ నగర్ పేదలందరి ఇళ్ల పథకం కింద టిడ్కో ఇళ్లను అయితే కేటాయించనుంది. టిడ్కో ఫేజ్ 1 కింద శ్రీ లక్ష్మీ నగర్, అలాగే ఫేజ్ 2 కింద చలమారెడ్డిపల్లిలో ఇల్లు నిర్మించారు. 300 చదరపు అడుగులు, అలాగే 360 చదరపు అడుగులు, ఇక 430 చదరపు అడుగుల్లో వీటిని అయితే నిర్మిస్తున్నారు. వీటిని ఇప్పుడు అర్హులకు కేటాయించనున్నారండి. అయితే 300 చదరపు అడుగుల్లో నిర్మించిన ఇళ్లను ప్రభుత్వం పేదలకు ఉచితంగా అయితే అందించనుంది. ఇక 365 చదరపు అడుగుల ఇళ్ల కోసం లబ్ధిదారులు 7.55 లక్షలు అయితే కట్టాల్సి ఉంటుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం తన వాటా కింద 1.5 లక్ష అందిస్తే రాష్ట్ర ప్రభుత్వం తన వాటా కింద 2,65,000 అయితే చెల్లిస్తుంది. మిగతా 3,15,000 మనం బ్యాంకు రుణ రూపంలో అయితే అందిస్తారు. ఇల్లు పొందిన లబ్ధిదారులు ఫస్ట్ 25,000 అయితే కట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనము ఆ బ్యాంక్ రుణం ఏదైతే ఉంటుందో 3,15,000 అది మాత్రం కడితే చాలు. మిగిలినంతా మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కింద అయితే మనకు పడుతుంది ఆ అమౌంట్. ఇక మరోవైపు 430 చదరపు అడుగుల్లో నిర్మించిన ఇంటి ధరను వచ్చి 8,55,000గా ప్రభుత్వం అయితే నిర్దేశించింది. ఇందులో కేంద్ర ప్రభుత్వం వచ్చి 1.5 లక్ష, అలాగే రాష్ట్ర ప్రభుత్వం వచ్చి 2,90,000 అయితే అందిస్తుంది. ఇక 3,65,000 రూపాయలు మనకి బ్యాంకు రుణంగా అయితే అందిస్తారు. లబ్ధిదారులు 50,000 అయితే కట్టాల్సి ఉంటుంది మొదటగా. ఆ తర్వాత మనకి బ్యాంక్ రుణం 3,65,000 మనం తీర్చాల్సి ఉంటుంది. ఒకవేళ లబ్ధిదారులు బ్యాంక్ రుణం వద్దనుకుంటే కూడా సొంతంగా మన చేతిలో డబ్బు ఉంది అంటే 3,65,000 ప్లస్ 50,000 మనము సొంతంగా మన దగ్గర ఉంటే చెల్లించినా కూడా చెల్లించుకోవచ్చు. అయితే ఈ టిడ్కో ఇల్లు పొందేందుకు ప్రభుత్వం కొన్ని అర్హతలు అయితే నిర్దేశించిందండి. మహిళలకే ఈ ఇల్లులు కేటాయిస్తాము అనేసి అయితే చెప్తున్నారు. అలాగే వారి వయసు కూడా 18 సంవత్సరాలు పైబడి అయితే ఉండాలి. కడప మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని వారై కూడా ఉండాలి. ఇంకా సొంత ఇల్లు, భూమి, ఇంటి పట్టా ఉన్నవారు అనర్హులు అనేసి కూడా చెప్తున్నారు. అలాగే వార్షిక ఆదాయం 3 లక్షల రూపాయల లోపు అయితే ఉండాలి. ఇప్పటికే కేంద్రం, రాష్ట్రం ద్వారా ఏవైనా గృహ నిర్మాణ సహాయం పొంది ఉంటే ఈ పథకానికి అనర్హులని కూడా చెప్తున్నారండి. ఇక కరెంటు వినియోగం కూడా నెలకు 300 యూనిట్లకు తక్కువగా అయితే ఉండాలి. ఇక అర్హతలు, ఆసక్తి ఉన్నవారు నవంబర్ 20వ తేదీ లోపు కడప మున్సిపల్ కార్పొరేషన్ ప్రణాళిక విభాగంలో దరఖాస్తులు అయితే అందించాలని అధికారులు అయితే సూచిస్తున్నారండి. ఇక ఒకవేళ ఎవరన్నా 18 ఏళ్ళు దాటిన మహిళలు ఈ ఇల్లు మనకి కావాలనుకుంటే మనం ఈ అమౌంట్ అయితే మనము అక్కడ దరఖాస్తులు అయితే అందిస్తారు మున్సిపల్ కార్పొరేషన్ లో. అక్కడ దరఖాస్తులు అయితే మనము రాసి వాళ్ళకి ఈ అమౌంట్ అయితే పే చేసామంటే మనకు ఆ ఇల్లులో వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.